టైగర్ అంటే టైగర్.
ఏడి రాజా
కొంచెం బ్యాక్, కొంచెం బ్యాక్, కొంచెం గ్రూప్ వస్తలేదు సార్. ఒక్క నిమిషం, కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి, గ్రూప్ వస్తలేదు అన్న. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న, కొంచెం వెనక్కి రండి.
చలో రాజు వెళ్ళిపో.
నమస్తే మామ. మధ్యలో ఫోర్త్కుందా అన్న ఎంగేజ్మెంట్ ఉంది ఏముందన్న ఫోర్త్? నువ్వు బాలి పోయినామని చెప్పేసి ఒకటి
నిన్న మధ్యాహ్నం వచ్చిన.
నువ్వు ఫ్యామిలీతో పోయినావా?
మాట్లాడు, ఒకరు మాట్లాడు, ఎవరన్నా ఒకరు మాట్లాడు. ఓకే, పెట్టు పెట్టించండి, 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 మాట్లాడతాను సార్. మీరు కూడా ఉండండి సార్.
రాష్ట్రం అంటే మన తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రావడానికి కూడా మరి కేసీఆర్ గారు ఎంతో కష్టపడి పన్నెండు పదమూడు సంవత్సరాలు మరి ప్రజల్లో ఉద్యమం చేసి కేసీఆర్ గారు ఇవాళ తెలంగాణ తీసుకురావడం జరిగింది. కాబట్టి నా ఉద్దేశం ఒకటే, రాబోయే ఎంపీ ఎలక్షన్లలో ప్రజలు ఆశీర్వదిస్తారు. ఇంతకుముందు ఏదైతే మా పార్లమెంట్లో ఏడు మంది ఎమ్మెల్యేలు గెలిపించి మూడు లక్షల యాభై ఐదు వేల మెజార్టీని ఇచ్చారో, ఈసారి కూడా ప్రజలు దీవించి అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇస్తారు. మా శాసనసభ్యులందరూ కూడా నన్ను ఒక తమ్ముళ్ళాగా ఆశీర్వదిస్తారని చెప్పి, ప్రజలు కూడా నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను రాగిడి లక్ష్మారెడ్డి అంటే చాలామంది నన్ను గుర్తుపడతారు. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రజాక్షేత్రంలో ఉన్నా, ప్రజలతోటి మమేకమై ఉన్నా, ఎం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన, వేలాది మందికి నేను ఆపరేషన్లు చేయించిన, వేరా వేలాది మందిని చదివించడం జరిగింది చదివించడం జరిగింది. అట్లే వేలాది మందికి నేను వాళ్ళకి జీవనబుద్ధిలా నేను వాళ్ళ జీవనోపాధి గురించి నేను చాలామందికి ఇచ్చడం జరిగింది. ఇప్పటివరకు నేను ప్రతి స్లమ్లో, కాన్స్టిట్యున్సీలో, ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ప్రతి స్లమ్లో ఎక్కడ స్లమ్ ఉంటే అక్కడ మెగా మెడికల్ క్యాంపుల ద్వారా ఎందరికో నేను పేదవాళ్ళకి సాయం చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని చెప్పి నేను తెలియజేసుకుంటూ మీ అందరికి మరొకసారి
ఏ విధంగా ఎదుర్కొంటారు రాబోయే ఎన్నికల్లో?
బీజేపీని ఎలా ఎదుర్కోవడం అనేది కాదు, ప్రజలలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, ప్రజలలో కేసీఆర్ గారు ఉన్నారు, ప్రజలలో మా ఎమ్మెల్యే, మా శాసనసభ్యులు అందరూ చేసిన పనులు ఉన్నాయి. కాబట్టి ఎవరు వచ్చినా, బీజేపీ వచ్చినా ఎవరు వచ్చినా కూడా గెలుపు మాదే అనే ధీమా మాకు. Thank you, thank you.